పిల్లలు, ఊ అక్షరం నుంచి కొన్ని పదాలు నేర్చుకుందాం, ఓకేనా?
నేర్చుకుందాం.
నేర్చుకుందాం. సరే. ఊ ఉడత, ఊ ఉసిరి, ఊ ఉప్పు,
ఊ ఉ ఊ శ్రీ ఊ పిట్టు
ఊ ఉంగరం,
ఊ ఉంగరం ఊ ఉల్లిపాయ.
ఊ ఉల్లిపాయ. సరే శ్రీజ, ఊ నుంచి ఒక పదం చెప్పమ్మా.
ఊ ఉడుత.
ఊ ఉడత, వెరీ గుడ్. ఆరుతి, ఊ నుంచి ఒక పదం చెప్పు.
ఉసిరి.
వెరీ గుడ్. ఔషిక, ఊ నుంచి ఒక పదం చెప్పు.
ఏమిరా మిరాయి. అప్పు అప్పు.
ఉప్పు.
ఉప్పు.
ఓకే. ఆదిత్య, ఊ నుంచి ఒక పదం చెప్పు. ఊ నుంచి ఒక పదం చెప్పు. ఏంటిది? ఊ ఉంగరం.
ఉంగరం.
ఈషు, ఊ నుంచి ఒక పదం చెప్పు.
ఊ
ఆ.
ఉల్లిపాయ.
ఉల్లిపాయ, వెరీ గుడ్. శ్రీజ, ఊకు రౌండ్ అప్ చెయ్యి. ఆరుతి దగ్గర బల్పం తీసుకో. ఆ, ఉందిలే. రౌండ్ అప్ చెయ్యి. ఊ ఊ ఎక్కడుంది? Very good. ఆరుతి, ఊ మీనా రౌండ్ అప్ చెయ్యి. గుండ్రంగా గీయాలి. ఊ ఎక్కడుంది చూసి గుండ్రంగా గీయాలి. ఓకే. శ్రీజ, ఊ మీనా గుండ్రం గీ. శ్రీజాని ఔషిక, ఔషిక గుండ్రంగా గీ. ఊ ఏడుంది? ఉమ్.